ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ పదహారవ తేదీన సింహరాశి వారికి ఏం జరగబోతుంది, అలాగే వీరికి ఒక ప్రత్యేక వ్యక్తి వలన వీరికి ఈ సంఘటన జరగబోతుంది, అది ఏ విధంగా వస్తుంది, ఎలా వస్తుంది అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ రాశి వారికి ఒక వ్యక్తి వలన జీవితంలో ఎంతో వెలుగు వస్తుంది. ఈ రాశివారు ఎన్నో రోజుల నుండి ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులన్నీ తొలగిపోవడానికి ఈ వ్యక్తి వలన కొంత సహాయం పొందుతారు. దాని వలన ఆర్థికంగా, ఉద్యోగపరంగా లేదా కుటుంబ పరంగా ఏదైనా సమస్య ఉన్నట్లయితే వాటన్నిటినీ తొలగించే వ్యక్తి మీ ముందుకు వస్తారు. చాలా కాలంగా ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్నవారు ఇప్పుడు ఆ వ్యక్తి వలన ఇబ్బందులన్నీ తొలగిపోయి ఒక మార్గం దొరుకుతుంది. ఆ మార్గం వలన వీరికి జీవితంలో ఎంతో వెలుగును ఇచ్చే అవకాశం వస్తుంది. ఆ వ్యక్తి ఎవరో కాదండి, మీ చుట్టూ ఉన్న వాళ్ళే కావచ్చు, లేదా మీ బంధువులే కావచ్చు, మీ స్నేహితులే కావచ్చు. ఎస్ అనే అక్షరంతో మొదలవుతుంది. వారి వలన మీ జీవితంలో ఎంతో అద్భుతం జరగబోతుంది. ఆర్థికంగా, ఫైనాన్షియల్ వలన ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీరు ఒక స్థాయిలోకి వెళ్ళబోతున్నారు. ఓకే, గత కొంతకాలంగా మీలో మనశ్శాంతి తగ్గిపోయింది, అలాగే అసంతృప్తిగా ఉంటారు కాబట్టి ఎక్కడ లేకపోవడం, పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం, ఇవన్నీ మీకు కాలంగా కనిపిస్తున్నాయి. కానీ ఈ రోజు నుండి మీకు ఎంతో అద్భుతంగా జీవితం మారబోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వీరి వలన కొన్ని మార్గాలు తెరుచుకుంటున్నాయి. అవి అదృష్ట మార్గాలే కావచ్చు. ఆ మార్గాల ద్వారా ఈ రాశి వారికి ఒక వెలుగు వస్తుంది. ఈ రోజు నుండి మీలో ఉన్న కమ్యూనికేషన్ మొదలవుతుంది. దానిలో ఒక వెలుగు వస్తుంది. విషయంలోనైనా స్పష్టత కనిపిస్తుంది. ఏ సమాధానమైనా వీరికి క్లియర్గా ఉండాలని చూసుకుంటారు. మీకు సరైన సమాధానం కావాలనుకునేవారు ఈ సందేశం ఒక ప్రశ్నగా మారబోతుంది. దానికి జవాబు కూడా మీకు దొరుకుతుంది. ఎస్ అక్షరం అనే వ్యక్తి వీరికి క్లారిటీ ఇస్తారు. కొంతకాలంగా నిర్ణయించుకోలేని పని ఇప్పుడు పూర్తి అయ్యే అవకాశం వస్తుంది. ఇప్పుడు ఎలాంటి భయం లేకుండా ధైర్యంగా ఏదైనా సమస్య ఉన్నట్లయితే వాటిని పరిష్కరించుకోగలుగుతారు. అలాంటి ధైర్యం మీకు వస్తుంది. దీని వలన మీలో ఉన్న సందేశాలన్నీ తొలగిపోయి ఒత్తిడిని తగ్గిస్తాయి. దీని వలన ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఏదైనా ఆలోచించి సరి అయిన ఆలోచనలతో ముందడుగు వేస్తారు. మీ చుట్టూ ఉన్న వాళ్ళలో శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో తెలుసుకునేటట్లు ఎస్ అనే అక్షరం వాళ్ళు మీకు తెలియజేస్తారు. అలాగే వ్యక్తి మీతో మాట్లాడిన మాటలు మిమ్మల్ని నష్టం లేకుండా విజయం సాధించేలా ఉంటాయి. ఈ రాశి వారికి శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. మీరు ఏ పని చేసినా దానిలో నిజాయితీ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఫలితం లభిస్తుంది. అలాగే ధనచింతన ఉండదు. మీరు ఎంత కష్టాల్లో ఉన్నా కూడా మీకు ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే సహాయం అందుతుంది. సమయానికి సహాయం అందుకుంటారు. ఎందుకంటే మీరు నిజాయితీ పరులు కాబట్టి అయినా కష్టకాలంలో మీకు సమయానికి ధనం అందుతుంది. మీ ఇంట్లో శుభకార్యాలు జరగవచ్చు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. మీరు పెళ్లి ప్రయత్నాలు ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా అది నెరవేరుతుంది. బంధుమిత్రులతో సరదాగా సమయం గడుపుతారు. బంధువులే మీ ఇంటికి రావచ్చు, లేదా మీరే ఆ బంధువుల ఇంటికి వెళ్ళవచ్చు. దానివలన వారు మీరు ఎంతో సంతోషంగా సమయం గడుపుతారు. అలాగే ప్రయాణాల వల్ల లాభం చేరుకుంటుంది. మీరు వ్యాపారం కోసం ప్రయాణం చేసినట్లయితే ఒక వ్యక్తి పరిచయం అవుతారు. దానివలన ఎన్నో లాభాలను పొందుతారు. మంచి నిర్ణయాలు తీసుకుంటారు, సలహాలు ఇస్తారు. అలాగే కొంతమంది పక్కదోవ పట్టించే మాటలు చెబుతారు, కానీ మీరు వినకూడదు. సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. అలాగే అన్ని విధాలుగా సుఖాలు పొందుతారు. విధంగా ఈరోజు మీరు కాస్త కోపాన్ని తగ్గించుకుంటే చాలా మంచిది. ధైర్యాన్ని కోల్పోకుండా జాగ్రత్తగా వహించడం చాలా అవసరం. నూతన కార్యక్రమాలకు ఆటంకాలు ఏర్పడతాయి, కానీ మీరు మనోధైర్యంగా ఉండండి. ఇతరులకు హాని తలపెట్టే కార్యాలకు దూరంగా ఉండండి. సహనం అన్ని విధాలుగా శ్రేయస్కరం. డబ్బును పొదుపు చేయడం చాలా మంచిది. కఠిన సంభాషణ వలన ఇబ్బందులను ఎదుర్కొంటారు. కాబట్టి మీరు ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి అని ఆలోచించి మాట్లాడండి. అదేవిధంగా ఆకస్మిక ధనలాభంతో ఆనందంగా ఉంటారు. ప్రయత్న కార్యకలాపాలలో సఫలీకృతలు అవుతారు. అలాగే స్థిరాస్తుల విషయంలో మిక్కిలి జాగ్రత్త చాలా అవసరం. అదేవిధంగా సమాజంలో కీర్తి ప్రతిష్టలు అందుకుంటారు. ఎస్ అనే అక్షరంతో ఆత్మీయుల సహకారం లభిస్తుంది. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. విదేశయాన ప్రయత్నాలకు మార్గం సుగమవుతుంది. అదేవిధంగా నూతన వస్తు వస్త్ర ఆభరణాలు పొందుతారు. ఆకస్మిక ధనలాభం, అదేవిధంగా పిల్లల వృద్ధి, ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అధికారులతో గౌరవం పొందుతారు. పట్టుదలతో కొన్ని కార్యాలు పూర్తి చేస్తారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడతారు. కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. నూతన వ్యక్తుల పరిచయం అవుతారు. అలాగే ఊహించని కార్యాల్లో పాల్గొంటారు. అదేవిధంగా వృత్తి ఉద్యోగ రంగాలలో అభివృద్ధి ఉంటుంది. ఆత్మీయులను కలవడం జరుగుతుంది. దానితో పాటు మీరు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటారు. మనసు ప్రశాంతంగా ఉంచుకుంటారు. కొందరి సలహాల వలన మీకు మనశ్శాంతి దొరుకుతుంది. దాని వలన ఎంతో ప్రశాంతంగా ఆలోచిస్తారు. చిన్న చిన్న మాటలకు మీరు ఈరోజు ప్రశాంతంగా ఉంటారు. భావోద్వేగాలు పెరుగుతాయి. దాని వలన మీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉండడంతో ఈరోజు కాస్త విశ్రాంతి తీసుకోగలుగుతారు. అలాగే ఇంతకాలంగా దాగిన ఒక రహస్యం మీ ముందుకు వస్తుంది. అది మీకు మంచి ఫలితాలను మాత్రమే ఇస్తుంది. ఈ రహస్యం ఏమిటంటే వ్యాపారంలో ఏదైనా అభివృద్ధి చెందాలనే విషయం మాత్రమే ఉంటుంది. మీ వ్యక్తిగత జీవితం గురించి కావచ్చు, మీ ప్రేమ విషయమే కావచ్చు. ప్రేమలో దాగిన మళ్ళీ ఎంతకాలంగా ప్రేమిస్తున్న వారు ఈరోజు బయటపడవచ్చు. దీని వలన మీరు ఎంతో సంతోషంగా ఉంటారు. చాలా రోజులుగా మీ మనసులో ఉన్న నిజం ఇదేనా అని ఈరోజు తెలుసుకుంటారు. ప్రశ్నకు ఈ రోజున మీకు సమాధానం దొరుకుతుంది. ఈ రహస్యం బయటపడినప్పుడు ఎంతో ఆశ్చర్యంగా ఉంటారు. తర్వాత సంతోషిస్తారు. రహస్యం ఒక నిర్ణయం తీసుకోవడానికి మార్గం దొరుకుతుంది. భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. మీ జీవితమే మారబోతుంది. ఇదే సమయంలో మిమ్మల్ని ఎవరు కించపరచాలని చూస్తున్నారో, మిమ్మల్ని నష్టం పొందేలా చూస్తున్నారో వారు కూడా బయటపడతారు. మిమ్మల్ని ప్రేమించేవారు, మీకోసం ఆలోచించేవారు కూడా బయటపడతారు. వారు ఎవరో ఈరోజు తెలుసుకుంటారు.